తండ్రి సీఎం కావడమే ఆ ఆడబిడ్డలకు శాపం. తండ్రి అధికారంలో ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగే ఆ ఆడబిడ్డలు ఆ తర్వాత జీవితంలో ఎన్నో కష్టాలు పడుతున్నారు. పూల పాన్పు కావాల్సిన జీవితం జైలు పాలవుతోంది. కొందరు తమ తప్పులతో కష్టాలు పడుతుంటే మరికొందరు మాత్రం విధిరాతతో కష్టాలు ఎదుర్కొంటున్నారు. కొందరు జైలు పాలు, మరికొందరు రాజకీయ జీవితంలో కష్టాలు, కొందరు భర్తలను కోల్పోయి, మరికొందరు చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోయి, ఇలా మాజీ ముఖ్యమంత్రుల ఆడబిడ్డల జీవితాల్లో విషాదాలు ప్రధాన భూమిక పోషిస్తున్నాయి. అలా కష్టాలు ఎదుర్కొన్న కొందరు మాజీ ముఖ్యమంత్రుల ఆడబిడ్డలను చూద్దాం. కనిమొళి తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి ముద్దుల కుమార్తె. ఎన్నో పదవులను తన రాజకీయ జీవితంలో చూసిన కనిమొళి జైలు జీవితం గడిపారు. తండ్రి బ్రతికి ఉన్న సమయంలోనే టూ జీ కేసులో ఆమె తీహార్ జైలుకు వెళ్లారు. ఏ రాజాతో కలిసి జైలుకు వెళ్లిన ఆమె నిర్దోషి అంటూ రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తర్వాత జైలు నుంచి విడుదలయ్యారు. ఇప్పుడు అన్నా స్టాలిన్ ముఖ్యమంత్రి కావడంతో ప్రభుత్వంలో కూడా ఆమె కీలకంగా ఉన్నారు. వైఎస్ షర్మిల వైఎస్ రాజశేఖర రెడ్డి గారాల పట్టి అయిన షర్మిల జీవితం కూడా ఏమీ పూలపాన్పు కాదు. వైఎస్ మరణం తర్వాత సోదరుడు వైఎస్ జగన్ జైలుకు వెళ్లడంతో ఆమె అప్పట్లో పాదయాత్ర చేసి వైసీపీలో నూతన ఉత్సాహం నింపారు. అయితే పదవులు మాత్రం ఆమెకు దూరంగానే ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో ఖమ్మం ఎంపీ సీటు, రెండు వేల పంతొమ్మిదిలో కడప ఎంపీ సీటు, ఆ తర్వాత అన్న ప్రభుత్వంలో మంత్రి పదవి, ఇలా ఎన్నో ఆశించినా నిరాశ ఎదురైంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కడప ఎంపీగా ఎన్నికై ఓటమి పాలయ్యారు షర్మిల. అన్నతో వచ్చిన విభేదాలతో సొంత పార్టీ పెట్టుకున్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ లో విలీనం చేశారు. ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ కు అధ్యక్షురాలిగా ఉన్నారు. కల్వకుంట్ల కవిత తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ముద్దుల తనయ కవిత. ఈమె జీవితం కూడా అంత సాఫీగా ఏమీ కనపడడం లేదనే చెప్పాలి. రెండు వేల పద్నాలుగులో నిజామాబాద్ ఎంపీగా ఎన్నికైన కవిత రెండు వేల పంతొమ్మిదిలో ధర్మపురి అరవింద్ చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఆమెకు ఎమ్మెల్సీ పదవి వరించింది. అనూహ్యంగా రెండు వేల ఇరవై రెండు నుంచి కవిత లిక్కర్ కేసులో ఇరుక్కున్నారు. అప్పటి నుంచి వెంటాడిన లిక్కర్ కేసులో ఆమె నూట యాభై ఐదు రోజుల పాటు జైలు జీవితం గడిపి బెయిల్పై విడుదలయ్యారు. ఆ కేసు తేలే వరకు కవితకు మనశ్శాంతి ఉండకపోవచ్చు. ఉమామహేశ్వరి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ చిన్న కుమార్తె అయిన ఉమామహేశ్వరి కూడా జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. రెండు వేల ఇరవై రెండులో ఆమె ఆరోగ్య, కుటుంబ కారణాలతో ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఎప్పుడూ మీడియాలో కూడా ఆమె కనపడేవారు కాదు. కుటుంబానికి కూడా ఆమె దూరంగానే ఉండేవారు. అనూహ్యంగా ఆత్మహత్య చేసుకోవడం కుటుంబంలో విషాదం నింపింది.
మాళవిక హెగ్డే కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి ఎస్ఎం కృష్ణ కుమార్తె మాళవిక. భర్త Vijay Siddhartha cafe coffee day వ్యవస్థాపకులు. కాఫీ డే నష్టాల్లో కూరుకుపోవడం, అప్పుల పాలు కావడంతో సిద్ధార్థ ఆత్మహత్య చేసుకున్నారు. ఆ తర్వాత మాళవిక ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. అయినా సరే ఆ కష్టాల నుంచి బయటకు వచ్చి ఇప్పుడు కాఫీ డేని లాభాల బాట పట్టించారు. కానీ భర్త లేని లోటు ఆమెను వెంటాడుతోంది. ఇచ్చిన మాట ప్రకారం కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ వీరి కుమార్తెను తన కొడుకు ఇచ్చి వివాహం చేశారు. హంస మొయిలీ కర్ణాటక మాజీ సీఎం వీరప్ప మొయిలీ కుమార్తె అయిన హంస మొయిలీ నలభై ఆరేళ్ల వయసులో ప్రాణాలు విడిచారు. అనారోగ్య కారణాలతో ఆమె ప్రాణాలు కోల్పోయారు. ఆమె జీవితం కూడా పూలపాన్పేమీ కాదు. భరతనాట్యం వంటి వాటిల్లో ప్రావీణ్యం సంపాదించిన అనారోగ్య సమస్యలను ఎదుర్కొన్నారు హంస. ఇలా మాజీ ముఖ్యమంత్రుల గారాల పట్టీలు అందరూ జీవితంలో కష్టాలు ఎదుర్కొంటూనే ఉన్నారు. మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శరద్ పవార్ కుమార్తె సుప్రియా సూలే మాత్రమే కాస్త రాజకీయాల్లో చక్రం తిప్పుతున్నారు. తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ప్రస్తుతం ఆమె బారామతి ఎంపీగా ఉన్నారు.